నమస్తే, YNC news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షుడు కొండేటి చిట్టిబాబు ప్రమాణ స్వీకారం రసాభాసగా సాగింది.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొత్తూరు శ్రీనివాస్ను ప్రోటోకాల్ ప్రకారం స్టేజ్ మీదకు ఆహ్వానించకపోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు కామన ప్రభాకర్ రావు స్టేజ్ పైకి ఒక్కొక్కరిని ఆహ్వానించారు. ఈ క్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొత్తూరు శ్రీనివాస్ పేరును మర్చిపోయారు. అక్కడే ఉన్న కొంతమంది కాంగ్రెస్ నేతలు జరిగిన తప్పిదాన్ని గుర్తించి కామన ప్రభాకర్ రావుకు చెప్పడంతో వెంటనే ఆయన శ్రీనివాస్ను ఆహ్వానించారు. అప్పటికే అసహనానికి గురైన శ్రీనివాస్ ప్రభాకర్ రావుతో వాగ్వాదానికి దిగారు. ఇదంతా అక్కడే ఉన్న సిడబ్ల్యూసీ సభ్యుడు గిడుగు రుద్రరాజు సాక్షిగా జరగడంతో కొత్తూరి శ్రీనివాస్కు సర్ది చెప్పి మరొకసారి ఇటువంటి తప్పు జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని ప్రభాకర్ రావును మందలించారు.
ఫోన్ చేస్తే జిల్లా నుంచి.
ప్లీజ్ దయచేసి
నువ్వు
తప్పు జరిగింది, ప్లీజ్.
రాసుకోవాలి కదా,
జరిగిన తప్పు మనం పేరు రాసుకుని ముందు మీటింగ్ ఆర్గనైజ్ చేసుకోవాలి.
రాసుకోవాలి కదా.
దయచేసి అందరూ కూర్చోండి దయచేసి.
నేను పిలిపించుకోవాలి ఇక్కడ. ఏదో నేను చేస్తాను, నేను చేస్తా.
ప్లీజ్ ప్లీజ్.
నేను వైస్ ప్రెసిడెంట్ని. రే బాబా, నువ్వు ఇప్పుడు రావా, రావా నువ్వు మేడం చెప్పలేదు వెళ్ళి.
సరే, తప్పు జరిగింది, కూర్చోండి ప్లీజ్ దయచేసి. రండి.
ఏపీ వైస్ ప్రెసిడెంట్ని నేను, వైస్ ప్రెసిడెంట్ ఇక్కడ స్టేట్కి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ నేను. పంపిస్తాను, పంపిస్తాను, పంపించవా? ఎవరు చెప్పలేదు నీకు? అవును,
మొన్న లేవట్లేదు.
నేను లేకుండా జరుగుతా.
రావే స్వామి,
ఇది వస్తా స్వామి, ఇది వస్తా స్వామి. నేను చిన్నగా అంటాను నీకు ఏమన్నా? నీకు పేరు రాసుకోవాలి కదా.
అలా కాదు,
పేరు చెప్పాలి కదా, నువ్వు రాసుకోవాలి కదా. నువ్వు
నేను అందరినీ చూడలేదు కదా.
నేను ఉంటా కదా ఇక్కడ. నేను లేక నేను లేక.
ఉంటావు, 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 ఉండట్లేదు. వారిని వేదిక ఇప్పుడు కొత్తగా ఎన్నిక కాబడినటువంటి మిత్రులు మన కొండేటి చిట్టిబాబు గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా.